హలో అండి, ఈరోజు పెద్ద పండగ రోజు వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నానండి. మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నిన్న వీడియోలో చెప్పాను కదా నేను వదినక్క వాళ్ళ ఇంట్లో ఉన్నానని. ఇంగో ఫస్ట్ ఫస్ట్ అయితే మేము ఇప్పుడు మా కిట్టని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఏమీ వండుకోవద్దని డిసైడ్ అయిపోయాము. అందుకని చెప్పేసి దేవుడికి ప్రసాదం నాకు పెట్టాలి కదా అని చెప్పి సేమియా కాసారనమాట. సేమియా తాగేసి ఇంకా ఈ కలల పెళ్ళి వెళ్ళిపోవటమే. ఇంగో వదినక్క అయితే ఈ ఇవి కుడతారనమాట. ఎంత బాగున్నాయో కదా. ఇది కూడా ఒక ఆర్ట్ అండి బాబు. అది పెద్ద పెద్దోళ్ళకి ఫోన్ పౌచ్ లాగా, క్యాష్ పౌచ్ లాగా, బొడ్లో దోపుకోవడానికి కూడా హ్యాంగింగ్స్ కూడా పెట్టారు చూసారా, ఎంత బాగున్నాయో కదా. ఎవరికన్నా నచ్చితే కనుక చెప్పండి. యాక్చువల్గా ఇవి బయటకు కూడా కుడతారనమాట. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి నాకు ఇన్స్టాగ్రామ్లో పింగ్ చేయండి, లేదు అని అంటే కమెంట్స్లో చెప్పండి. ఇది వచ్చేసి మేము ఆన్ the way అనమాట. పానకం గారెలు అని చెప్పి ఒక వీడియో ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్ నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను పాకం గారెలని. యాక్చువల్గా ఇది బెల్లం పానకం అనమాట. ఈ బెల్లం మీ అందరికీ మోస్ట్లీ తెలిసే ఉంటుంది కదండి, వెస్ట్ గోదావరిలో ఎక్కువ బెల్లం వండుతూ ఉంటారు. ఇంగో బెల్లం బెడ్డి అనమాట ఇది. దీనికి పెద్ద పెద్ద పొయ్యిలు ఉంటాయి, పెద్ద పెద్ద పేనాలు ఉంటాయి అన్నమాట. ఇంగో ఇవే పేనాలు. ఈ షుగర్ కేన్ జ్యూస్ ఉంటుంది కదా, ఆ షుగర్ కేన్ జ్యూస్ని ఇందులో పోసి పొయ్యి కింద మంట పెట్టి బాగా బాయిల్ చేస్తారనమాట. ఒక్కటే పొయ్యి ఉంది ఈ బెడ్డీలో. పనోళ్ళు పండగ కదా ఊరెళ్ళిపోయారంట, ఎవ్వరు లేరనమాట. ట్రేలు ఉన్నాయి కదా, యాక్చువల్గా కుందులు కావాలంటే కుందులు, వన్ కేజీ కుందులు ఇలాగ సన్నంగా కూడా ఉంటాయి కదా, స్క్వేర్ స్క్వేర్ టైప్లో కూడా బెల్లం అమ్ముతూ ఉంటారు కదా. ఇక్కడైతే నేను అవి చూడలేదు. స్క్వేర్ లాగా ఉంటాయి, కుందులు ఉంటాయి, పెద్ద పెద్ద కుందులు కూడా ఉంటాయి అన్నమాట బెల్లము. సో ఇది పొయ్యి అన్నమాట. రెండు ప్యానలు ఉన్నాయి, అటొకటి ఇటొకటి. ఈ ప్యానంలో పోసి ఈ పొయ్యి కింద మంట పెట్టి బాగా బాయిల్ చేస్తారనమాట. ఆ మధ్యలో ఉన్న పాకాన్ని తీసి ఇప్పుడు నేను బాటిల్స్ చూపించాను కదా, ఆ బాటిల్స్లో పోసి అమ్ముతున్నారు. బేసిక్గా మా చిన్నప్పుడైతే మా మావయ్యల వాళ్ళకి బెల్లం బెడ్డీలు ఉంటాయి కదా, ఆ క్యానీలు పట్టుకెళ్ళిపోయి తెచ్చేసుకోవడమే అనమాట. అవి తినే నేను ఇంత లావైపోయానని చెప్పి ఇప్పుడు కూడా నేను రిగ్రెట్ ఫీల్ అవుతాను. మొన్న మా చిన్నక్క కూడా అనింది, ఫస్ట్ ఆ బెల్లం పానకము, ఆ ఇడ్లీలు, దోశలు, మినపట్లు ఇలాంటివన్నీ తింటాం మానేస్తే సన్నగా అవుతావు నువ్వు అని. ఇంగో అలాంటివన్నీ తిని లావైపోయాను అనమాట. దోశల్లోకి మినపట్టులోకి ఈ పాకం అయితే చాలా బాగుంటుంది అనమాట.
దీంతోనే పాకం గారెలు కూడా చేస్తారు, అది ఇంకో టేస్ట్ ఉంటుంది, సూపర్ ఉంటుంది అది కూడా. ఇది వచ్చేసి ఆర్గానిక్ బెల్లం అంటండి. నల్లగా ఉంది చూసారా, మామూలుగా బెల్లం అయితే ఎల్లో కలర్లో ఉంటుంది కదా, ఇది వచ్చేసి కొంచెం నల్లగా ఉంది చూసారా. అది కూడా తీసుకున్నాను అనమాట, ఆర్గానిక్ అని అన్నారని. కానీ చాలా గట్టిగా ఉందండి బాబోయ్, ఎండలో కూడా పెట్టక్కర్లేదు నాకు తెలిసి. కానీ తెచ్చి నేను ఫ్రిడ్జ్లో పెట్టా, చాలా ఉంటుంది నాతోటి. ఇంకో వదినక్క అయితే ముగ్గేస్తున్నారు, మేము వెళ్ళిందే లేటు. ప్యాడ్ అనుకున్నారా, కిందది ప్యాడ్ కదండి బాబు, ఎల్లో కలర్ రంగు హైదరాబాద్లో వేసుకుంటారు కదా, అలాంటి రంగు కల్లా పేసిందనమాట. ఫస్ట్ అయితే మెయిన్ గుమ్మం దగ్గర ముగ్గు గొట్టంతో వేస్తున్నారు. ఈ ముగ్గు గొట్టంతో నాకు రాదు నాకు రాదు అని అంటానే వేసారనమాట. ఇంకా ముగ్గు గొట్టంతో ఇక్కడ ఇక్కడ వరకు వేసేసి ఇంకా తులసమ్మ కూడా తులసమ్మ దగ్గర కూడా ముగ్గు వేసారు. అసలు ఎంత బాగా వేసారంటే ముగ్గు తులసమ్మ దగ్గర, మీకు మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ ముగ్గు అయిపోయింది కదా, యాక్చువల్గా బ్యాక్ వాయిస్ ఇద్దాం అనుకున్నాను కానీ మా అన్నగాడు నా మీద ఒక సెటర్ వేసాడు అనమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా అది బ్యాక్ బ్యాక్ వాయిస్ ఇవ్వట్లేదు అనమాట. ముగ్గు గొట్టం చాలామందికి తెలిసే ఉంటుంది కదండి, ముగ్గు గొట్టం అనమాట. ఈ ముగ్గు వేసింది గొట్టంతో, అందులో ఫిల్ చేసేసి ముగ్గు గొట్టంలో ముగ్గు ఇంగో ఇలా వేసుకుంటారనమాట. ఎస్పెషల్లీ పెద్ద పండక్కి కంపల్సరిగా గొట్టం ముగ్గులు వేసుకుంటారనమాట. రథం కూడా గొట్టం ముగ్గులతోనే గొట్టంతోనే వేస్తారనమాట. ఇంగో నేను నా ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను కదండి, మా వదినకుంది, మా వదినది పెద్ద తులసికోట, అలా అందులోనే నేను చిన్నదాన్ని కొనుక్కున్నాను అని చెప్పి. ఇంగో ఇదే అనమాట తులసికోట. ముగ్గులు చూసారు కదా ఎంత బాగా వేసారో. కింద ఇది గచ్చు, గచ్చు మీద ఎల్లో కలర్ రంగు కలిపి కల్లాపేసింది, వేపించింది అనమాట. ఎందుకు వేపించిందో నాకే అర్థం కాలేదు. మామూలు గచ్చు రంగులో ఉన్న బాగానే ఉండేది, ఇదేంటో పేడ కల్లాపలాగా అనిపిస్తుంది నాకు గచ్చు మీద. ముగ్గులు అయితే చాలా బాగా వేశారు కదా, నాకైతే అసలు ముగ్గులు వేయడం కూడా రాదు నిజం చెప్పాలంటే. తినమంటే ఫుల్గా తింటాను కానీ ముగ్గులు వేయడం గట్టా వండుతాం ఇలాంటివి అయితే నా వల్ల కాదనమాట. మా వదిన హనీకి జడేస్తుంది. యాక్చువల్గా ఇప్పుడు హనీ కట్టుకుంది కదా, ఆ ఫ్రాక్ కూడా పద్మక్కే కుట్టిందనమాట. పద్మక్క ఎవరు అని అంటే వదినక్క, వదినక్క అని అంటే మీకు అర్థమవుతుందని పర్టికులర్గా చెప్తున్నా. నేను ఆ ఫ్రాక్ వీడియో పెడతాను, మీరు కూడా చూడండి, మీకు ఎవరికన్నా నచ్చుతుందేమో. నేను కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను దాని లింక్. ఇంగో ఇక్కడ ఎవ్వరికి తెలవకుండా గుమ్మం కాడ కెమెరా సెట్ చేశాను అనమాట. కెమెరా అంటే నా ఫోనే లేండి, ఆ కెమెరా ఆ ఫోన్ అక్కడ పెట్టాను అనమాట. ఇది ఇంటి ముందర. ఎంతైనా పల్లెటూర్లు పల్లెటూర్లే కదండి, ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా. ఇక్కడ ఉంటేనే నా తర్వాత జనరేషన్ వాళ్ళకి అసలు ఇప్పుడు ముగ్గేయడం నాకే తెలవదు, ముగ్గు గొట్టంతో ముగ్గులేయడము. అలాంటిది నా తర్వాత జనరేషన్ వాళ్ళకి ఇంక అసలు తెలవదని నేను అనుకుంటాను. ఇలాంటి చోట్ల పల్లెటూరుల్లో ఉండి ఎస్పెషల్లీ పండగల టైంలోనూ గట్టా ఎంత బాగుంటుంది. అమ్మలు అమ్మమ్మలు వీళ్ళందరూ వేస్తూ ఉంటారు కదా, అవన్నీ తెలుస్తూ ఉంటాయి. అసలు భోగి మంటలు ఎందుకు వేస్తారు, ముగ్గు గొట్టం అంటే ఏంటి, ముగ్గు గొట్టంతో ముగ్గులు ఎలా వేస్తారు, రథం ఎలా వేస్తారు, ఎస్పెషల్లీ పెద్ద పండగప్పుడు, పెద్ద పండగ మూడు రోజుల పండగ కదండి ఇది. ఇలాంటివన్నీ పల్లెటూరుల్లోనే ఎక్కువ తెలుస్తాయి నా థింకింగ్ ప్రకారం. మా కిట్టన్నయ్య అనమాట. నాకు మా కిట్టన్నయ్య అంటే భలే ఇష్టము. నాకు ఎందుకో ఎంత చెప్పినా తనివి తీరదు అన్నట్టు అనమాట. ఇంకా అందరూ జల్లేసుకుంటున్నారు. దాని తర్వాత ఇలా ముచ్చట్లు పెడుతున్నాము. అప్పటికి ఇంకా అన్నం తినలేదు అనుకుంటా నాకు తెలిసి. ఇవాళ కూడా మేము ఆకులోనే, అరిటాకులోనే అన్నం తిన్నాము. అందరూ జల్లేసుకుంటాం అయిపోయిన తర్వాత అన్నం తినడానికి వెళ్ళామన్నమాట. ఇదిగో మా వదిన, కిట్టన్నయ్య వాళ్ళ వైఫ్, నేను మీకు ఎప్పుడు చూపించలేదు కదా, చూసారా పద్మక్క బండి బండి కోసం కుస్తీలు పడుతుంది. ఫస్ట్ నేర్చుకుందాం అనుకుని తీసారనమాట. కానీ లోపల హోల్డ్ చేయలేకపోతున్నారని ఆకాష్ వెళ్ళాడు. కిట్టన్నయ్య వాళ్ళ అబ్బాయి ఎలాగ ఎక్కాలి ఏంటి అనేది పెద్దమ్మకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట ఆకాష్. ఈ లోపల మా వదిని వెనకాల నుంచి డైరెక్షన్స్ ఇచ్చేస్తుంది అనమాట, అది చెయ్యి ఇది చెయ్యి బ్యాలెన్స్ చెయ్యి అని చెప్పి. ఇంకా మా వదిన జడేసుకోవడం అయిపోయిన తర్వాత మా వదిన అయితే నేను కూడా నాకు కూడా వచ్చి బండి నడుపుతామని మా వదిన కూడా పట్టుకుంది. చూసారా వచ్చింది ఆవిడకే కొత్త, మా ఆకాష్ అని ఉంది కదా దొంగ మొగ్గుంది, అది చెప్పేసింది అనమాట ఆకాష్కి. కెమెరా పెట్టింది అత్తయ్య అక్కడ అని, అందుకని వచ్చి చూసాడు అనమాట పిల్లోడు. ఇంకా పర్వాలేదులే అని చెప్పేసి అలా వదిలేసా. చూసారా మా వదిన చెప్తుంది వచ్చి ఇలా పెట్టి ఇలా నడపాలి అలా నడపాలి అని చెప్పి. కొత్తగా ఉన్న వాళ్ళకి భయమే కదా, ఇప్పుడిప్పుడే జస్ట్ పట్టుకున్నారు. ఆ వెయిట్ యాక్టివ్ అంటేనే బేసిక్గా వెయిట్ ఎక్కువ ఉంటుంది కదా, సో పట్టుకున్నారు. అదే గ్రేట్ నన్ను అడిగితే, నాకు అది కూడా రాదు. స్టార్టింగ్ స్టేజ్లో కొంచెం బరువుగా అనిపించింది అనమాట. సో ఫైనల్గా <laughs> బండి నేర్చేసుకున్నాము, ముచ్చట్లు చెప్పేసుకున్నాము, జల్లేసేసుకున్నాము. ఇప్పుడు అన్నం తినడానికి వెళ్ళాలి. పిల్లోడు చూసారా తాతగారు పక్కన ప్రశాంతంగా కూర్చున్నాడు. భోజనాలు చేసేసిన తర్వాత శేఖర్ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట.
తామర పువ్వంటి తమ్మునియవే, అరటి పువ్వంటి అక్కనియవే, తామర పువ్వంటి తమ్మునియవే, అరటి పువ్వంటి అక్కనియవే, సుబ్బి గొబ్బెమ్మ సుబ్బనియవే, చామంతి పువ్వంటి చెల్లెనియవే, మందారం పువ్వంటి మామనీయవే, బంతి పువ్వంటి బావనీయవే, మందారం పువ్వంటి మామనీయవే, బంతి పువ్వంటి మామనీయవే, సుబ్బి గొబ్బెమ్మ సుబ్బనియవే, చామంతి పువ్వంటి చెల్లెనియవే, గుమ్మడి పువ్వంటి గుమ్మడియవే, కమలం పువ్వంటి
వీడు చూడు ఎంత బుద్ధిమంతుడిగా కూర్చున్నాడు. ఓ నువ్వు పాడవా?
మాకెందుకు ఎక్క పాడాలి.
కోవనియవే, గుమ్మడి పువ్వంటి గుమ్మడియవే,
అట్టి పండు అత్తనియవే.
అట్టి పండు అంటే అత్తనియ్యాలంట.
అట్టి పండు ఏంట్రా మరి?
కోవనియవే, సుబ్బి గొబ్బెమ్మ సుబ్బనియవే, చామంతి పువ్వంటి చెల్లెనియవే, మొగలి పువ్వంటి మొగలి పువ్వంటి
ఇది అనేది.
పువ్వంటి మొగుడియవే సుబ్బి గౌరమ్మ సుబ్బనియవే.
అయ్యో దాన్ని ఎంత సిగ్గుపడిపోతుందో.
ఎందుకలా బిగిసిపోయా?
అక్కడే రెండు సాల్తీలు ఉన్నాయి చేతుల్లోను.
ఫోటోలు కదా వీడియో.
దాన్ని రాకైతే
ఎందుకలా బిగిసిపోయా? ఎందుకు ఏమైంది? ఇది చూడు, ఎందుకు బిగిసిపోయా?
గొబ్బియలో గొబ్బియలో గొబ్బియలో
సే హాయ్ వదినా.
హాయ్ రా.
గొబ్బియలో దుక్కులు దుక్కులు దున్నారంట, ఏమి దుక్కులు దున్నారంట, రాజావారి తోటలో జామ దుక్కులు దున్నారంట, అవునా
ఎందుకమ్మా అలా బిగిసిపోయా? నీకు ఇష్టం లేదా? మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు ఇలా గొబ్బి పూజ అంట, నాకు కూడా తెలియదు ఇది నిజం చెప్పాలంటే. ఇన్వైట్ చేశారనమాట, అందుకని అక్కడికి వెళ్ళాము. హనీ, నీ గిఫ్ట్ చూపించు. స్టిక్కర్స్ అవి, టిక్లీస్, టిక్లీ అంటారు actually.
Biscuit packet. Biscuit packet.
Nail paint వదినా, నీకు కరెక్ట్గా సెట్ అయ్యే నెయిల్ పెయింట్ వచ్చింది. తెల్లది కదా అని నాకు ఇవ్వు.
White. It's white nail polish.
A white కాదు, No.
White.
మేము చూడండి చిన్నపిల్లలలాగా నీకే గిఫ్ట్ ఇచ్చారు, నాకే గిఫ్ట్ ఇచ్చారు, నీకు ఏ నెయిల్ పెయింట్ ఇచ్చారు, నాకే నెయిల్ పెయింట్ ఇచ్చారు. ఇవన్నీ అక్కడికక్కడే ముచ్చట్లు పెట్టేసినాం అనమాట. ముగ్గురు మూడు చేతుల్లో పట్టుకొని.
సర్దేశాడు ఆయన, దాసేసాడు.
ముచ్చటగా మూడేసాడు. కామెడీ ఉంది.
రేపు గరగలొచ్చు బాగుంటుందా?
కుక్కరు కుక్కు కుక్కు కుక్క వెనకాల చూడదు ఎలా చూస్తుందో. పొడిసేద్దే నన్ను.
ఇదేంటిది పుంజ పెట్ట?
ఏది దేంట్లో
ఫోటో ఒకటి.
ఉండు, దీని సరిగ్గానే రావట్లేదు.
యాభై కొడతాను.
కొడుతాడు కొట్టించు యాభై కొట్టుతాను చూస్తున్నాను.
ఇంకోటి ఇస్తాను.
కొట్టించు కొట్టించు వేసండి.
ఈజీ.
ఇంట్లో ఏమైనా చూడు, జొన్నలు ఏమైనా ఉన్నాయా? సరిపోద్ది. మామూలు బాగుంది రెండు జత.
ఇద్దరు కొట్టేసుకుంటారా ఏంటో.
రెండు.